Welcome to B T News.
Hanumakonda, పరకాల, నడికూడ మండలాల్లోని ఎంపీపీలు, ఎంపీటీసీలు ఆత్మీయ వీడ్కోలు సమావేశాల్లో పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీపీలకు, ఎంపీటీసీలకు శాల్వాతో ఘనంగా సన్మానించారు. ప్రతి మండలంలో, గ్రామాల్లో ఎంపీటీసీలు, ఎంపీపీల పాత్ర కీలకం అయిందని, ప్రజా సమస్యల కోసం ఐదు సంవత్సరాలు ప్రజాక్షేత్రంలో ఉండి సేవలందించిన ఎంపీపీ, ఎంపీటీసీలకు ఎమ్మెల్యే అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక మండల పరిషత్ అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత లక్ష్మీపూర్ ఎంపీటీసీ గారు.
బిడ్డ ఎంపీ కావచ్చు.
బెల్లంపల్లి ప్రజల ఆశీర్వాదంతో
ఎంపీపీ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
ఆత్మీయ.
లేదు సార్, ఫైవ్ ఇయర్స్ కలిసినాం. అండ్ నాకు వెల్లంపల్లి వాళ్ళు పెట్టిన భిక్ష ఇది. ఐదు సంవత్సరాలలో టూ ఇయర్స్ కరోనా వచ్చింది, అదొక బాధాకరమైన విషయం. అండ్ వన్ ఇయర్ నేను మాజీ ఎమ్మెల్యే గారితో పోట్లాడడమే వన్ ఇయర్ అయిపోయింది సార్ నాకు. అండ్ వన్ ఇయర్ చాలా డిస్కషన్ జరిగినాయి. నాకు మా ఊరోళ్ళు పెట్టిన పెద్ద భిక్షనే, కానీ ఈ ఆఫీస్ లో మాత్రం చిన్న డిస్కషన్ వలన చాలా డిస్టర్బ్ అయిపోయినా. నా పట్టుదలతోటి అండ్ నా ధైర్యంతో నేను ముందుకు వచ్చిన. నాకు కూడా అధికారులతోటి నేను ఎప్పుడు కానీ మిస్బిహేవ్ చేయలేదు. వాళ్ళను నేను ఎంపీపీనని గర్వంగానైతే ఎప్పుడు అనలేదు. అందరితోటి కమ్యూనికేషన్ గా వర్క్ చేసుకున్నా. ఇంత మంచి పదవిని నాకు ఇచ్చింది, కానీ దాన్ని తగ్గట్టు వీళ్ళందరూ అది చేయలేదు. మీరు మా సార్ అంటారు అప్పుడప్పుడు, మనము పదవికి వన్నే తెచ్చుకోవాలి కానీ పదవిని మనం ఎప్పుడు ధిక్కరించాలని అంటారు. పదవికి నా వలన వన్నె రావాలని నేను ఎప్పటికీ సదా విధాలుగా ప్రయత్నాలు చేసిన. పోలీస్ స్టేషన్ లో నేను అంటే అధికారంగా ఉన్న ఎంపీగా ఉన్నా కూడా పోలీస్ స్టేషన్ లో కూడా నన్ను అది చేపించింది సార్. చాలా ఇబ్బందులు పడ్డా. సో దానికి ఎంత బాధ మమ్మల్ని. ఇప్పుడు మొన్న మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత నేను నిజంగా జనరల్ బాడీ మీటింగ్ కండక్ట్ చేసిన, అదొకటి నాకు గొప్ప విషయం. అండ్ ఎప్పుడు మీరు మమ్మల్ని చూస్తూ ఉండాలి. మీకోసం నేను చాలా కష్టపడ్డా సార్. అందరినీ ఎదిరించిన, అందరినీ ఎదిరించి మిమ్మల్ని నేను అంటే మా తరఫున మా ఊర్లో ఫస్ట్ ఎమ్మెల్యేకు సెవెన్ ట్వంటీ అయితే తర్వాత ఎంపీపీకి లెవెన్ హండ్రెడ్ సెవెంటీ అంటే మెజారిటీ ఇచ్చింది మా ఎంపీపీ. మా వెల్లంపల్లి గ్రామం, మా వెల్లంపల్లి కూడా చూసుకోవాలి. కాబట్టి నాకు ఇంత మంచి అవకాశం కల్పించిన ఫస్ట్ నా వెల్లంపల్లి జనానికే నేను రుణపడి ఉంటా.
కావచ్చు. అయినా కూడా సమాజం అన్న తర్వాత మంచి చెడు రెండు ఉండే కనుక ఆ చెడును ఎదుర్కోవాలి, మంచిని ఆస్వాదించాలి. అందునుంచి మీ ఐదు సంవత్సరాల టెన్యూర్లో నువ్వు ఒక మాట అన్న ఉద్యోగాలతో మంచిగా కుటుంబ సభ్యులుగా ఉన్నా మంచి సహకరించారు. మీ సహచర ఎంపీటీ సభ్యులు కూడా అందరూ మీరు ఒక కుటుంబంలో ఉన్నారు, మంచిగా సహకరించారు. ఆ తీపి గుర్తులనే మనం గుర్తుపెట్టుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా ఒక రకంగా చూస్తే పొలిటీషియన్స్ కు రిటైర్మెంట్ లేదు, ఉద్యోగస్తులకు ముప్పై ఎనిమిది ఏళ్ళు కాగానే పాపం వాళ్ళకి రిటైర్మెంట్ ఉన్నది. కానీ పొలిటీషియన్స్ కు ఫిజికల్ గా ఫిట్నెస్ ఫిట్ గా ఉండి చేయాలనే, ప్రజలకు సేవ చేయాలనే ఉత్సాహం ఉన్నది అని అంటే ప్రజలు తప్పకుండా మనల్ని ఆదరిస్తారు. ప్రజలకు కావాల్సింది పనిచేసే నాయకత్వం కావాలి. దానికి ఎన్నో సందర్భాల్లో కూడా నిరూపణ జరగడం జరిగింది. ఏదేమైనా ఈ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా రాజకీయాలకి రిటైర్మెంట్ లేదు కనుక మీరు ఎంపీటీసీ సోదరులు కానీ సభ్యులు మీరు ఎవరు కూడా రేపు మళ్ళా వచ్చే ఎన్నికలలో మీకు అవకాశాలు రావచ్చు.
ఇప్పుడు ఇప్పటి నుండి కూడా, ఈ నిమిషం నుండి కూడా మళ్ళీ ప్రజా సమస్యల మీద పోలీస్ స్టేషన్లో కావచ్చు, తహసీల్ ఆఫీసులో కావచ్చు, మండల పరిషత్లో కావచ్చు, ఎక్కడ ప్రజల సమస్యలు ఉన్నా కూడా మీకున్న ఈ ఐదు సంవత్సరాల అనుభవాన్ని తోడిగా అంటే దృష్టిలో పెట్టుకొని ఆ అనుభవంతో వాళ్ళకు సహకారంగా ఉండాలి అని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటూ, మరి భగవంతుడి యొక్క ఆశీర్వాదం కూడా మీ మీద ఉండాలి. మళ్ళా అవకాశము మీకు రిజర్వేషన్ కలిసి వస్తే మీరు గెలిచే విధంగా భగవంతుడు ఆశీర్వదించాలని చెప్పి కోరుకుంటూ, వాస్తవంగా నాకు వాళ్ళ నాలుగు మండలాలలో ఈ సమావేశాలు ఉండడం, అదేవిధంగా వరంగల్ కలెక్టర్ గారితో మూడున్నరకే రివ్యూ ఉండే, ఇక మా చెల్లె బాధ పడలేక half an hour post phone చేసుకున్నా, హాఫ్ అన్ అవర్ కూడా అయిపోయింది, నాలుగు అవడానికి వస్తాను. అందునుంచి కొంచెం తొందరగా పూర్తి చేయాలి అని చెప్పి కొంత మిమ్మల్ని తొందర పెట్టడం జరిగింది. చాలా.